అసలు నా అన్వేషణకి ఏమైంది? ఇండియా గురించి, ఇండియాలో ఉన్న ప్రకృతి గురించి, అదే కాకుండా ఇండియాలో ఉన్న మగవాళ్ళ గురించి చాలా నీచంగా నికృష్టంగా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ కాకుండా సీతాదేవి గురించి, ద్రౌపది గురించి ఎక్కడో చదివినట్టు, వాళ్ళకేదో జరిగినట్టు చెప్తున్నాడు. అదే కాకుండా ఒక స్వామిమాల వేసుకున్న రిపోర్టర్ మీద ఒక తప్పు వాడైతే వాడాడు. అసలు ఏంటి, ఏం జరిగింది అనే దాని గురించి పాయింట్ పాయింట్ అయితే మాట్లాడుకుందాం. నా అన్వేషణ యూట్యూబర్ ఒకప్పుడు ఆయన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది ఇండియన్స్ అతన్ని చాలా బాగా ఎంకరేజ్ చేశారు, సపోర్ట్ చేశారు. ఎంతలా అంటే తనకున్న సబ్స్క్రైబర్స్లో ఆల్మోస్ట్ 85% ఇండియన్సే. ఇండియన్సే అతని వీడియోలు చాలా బీభత్సంగా దిగుతారు. చాలా బాగా ఒకప్పుడు ఉండేవి. చాలా దేశాన్ని అలాగే కొత్త కొత్త లొకేషన్స్ని చాలా బాగా చూపించేవాడు, అట్రాక్టివ్గా ఉండేవాడు, అట్రాక్టివ్ మాటలు చెప్పేవాడు. కాకపోతే రీసెంట్ టైంలో ఏం జరిగిందో ఎవరికి అర్థం కావట్లేదు. పోర్ట్రేట్ చేస్తున్నట్టు, ఎవరి దగ్గర నుండో మనీ తీసుకున్నట్టు, అదే కాకుండా హిందువుల గురించి, హిందువులు ఏదో చేశారు అనే దాని గురించి ఇలా రాంగ్ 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 వేరియేషన్లో చాలామంది అనమాట తప్పుగా పట్టడమే కాకుండా అతను తప్పుగా మాట్లాడుతున్నాడు. రీసెంట్గా ఒక విషయం అయితే చెప్పారు. ఏంటంటే ఇండియాలో రేప్ జరుగుతున్నాయి అనే విషయం అయితే చెప్పారు. ఈ విషయంపై నా అన్వేషణ ఏం చెప్పాడు అంటే, రేప్ చేసేది ఎవరు? ఇండియన్స్, అంటే మన హిందువులు. అంటే ఆయన చూడండి ఏ రకంగా జనాల్ని పూర్తిగా మార్చేస్తున్నాడో. ఇప్పుడు నా అన్వేషణ గురించి సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారు అంటే, ఇప్పుడు ఒక వస్తువుని కొంటున్నావు, కొంటున్న వస్తువు నీకల్లే ఉంటుందిగా, అంటే నా అన్వేషణని ఎవరో కొనుక్కున్నారు, భారీ అమౌంట్ పెట్టి కొనుక్కున్నారు, అందుకనే హిందువుల గురించి చాలా నీచంగా మాట్లాడుతున్నాడు, హిందువులే రేప్ చేశారు అని. హిందువులు తప్ప వేరే వాళ్ళు చేయలేదా, హిందువులే చేశారా అనే దాన్ని చాలామంది అయితే పట్టుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే, రీసెంట్గా స్వామిమాల ఒక రిపోర్టర్ అయితే స్వామిమాల వేసుకున్నారు. ఎంత పెద్ద యాక్టర్ అయినా సరే, ఎంత పెద్ద పర్సన్ అయినా సరే స్వామిమాల వేసుకున్నప్పుడు అతన్ని స్వామి అంటాం, చాలా బాగా గౌరవిస్తాం, అతన్ని దేవుడితో పోలుస్తాం. అతని లెక్క ఆ రకంగా ఉంటుంది. ఎందుకంటే అయ్యప్ప స్వామి అంటే అంత పవిత్రం. అయ్యప్ప స్వామి మీదే ఒక తప్పు వర్డ్ అయితే వాడాడు. ఏంటంటే ఆయన క్వశ్చన్ వేస్తున్నాడు, అతను రిపోర్టర్, ఆయన అయితే క్వశ్చన్ వేస్తూ ఉన్నారు. ఒకప్పుడు మోహన్ బాబుకు సంబంధించి ఇటువంటి కాంట్రవర్సీ జరిగింది. అంత పెద్ద యాక్టరే ఆ క్షణంలో హాస్పిటల్కి వచ్చి స్వామిమాల వేసుకున్నారు, మిమ్మల్ని కొట్టడం నా తప్పు అని మోహన్ బాబు గారే అంత పెద్ద లెజెండరీ యాక్టరే ఒప్పుకున్నారు. అయితే ఈయనేమో ఆ రకంగా ఉండకుండా ఏది పడితే అలా మాట్లాడుతున్నాడు. రిపోర్టర్ స్వామిమాల వేసుకున్న రిపోర్టర్ ఏమో క్వశ్చన్ వేస్తున్నారు. రిపోర్టర్ అన్నాక క్వశ్చన్ వేస్తారు, తన వృత్తి అది. అయితే ఆ వృత్తిలో తనైతే మీరట్లేదు, అంటే లిమిట్స్లోనే అతనిగా మాట్లాడుతున్నాడు. ఆ వీడియో నేను పూర్తిగా చెక్ చేశాను. కానీ పూర్తిగా అంటే ఈయన వేసే క్వశ్చన్లకి ఆన్సర్ చేయలేక ఒక వర్డ్ అయితే వాడారు. ఈ రకంగా ఒక మనిషి గురించి ఇంత తప్పుగా మాట్లాడొచ్చా? అదే కాకుండా స్వామిమాల వేసుకున్నారు, అతని గురించి ఈ రకంగా మాట్లాడొచ్చా? అదే కాకుండా ఆ వర్డ్ వాడి కట్ చేయవచ్చా అని చాలా మంది అయితే నామినేషన్ పెట్టుకున్నారు. హిందువుల గురించి పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నాడు. అదే కాకుండా మాల వేసుకున్న వాళ్ళతో గౌరవంగా మాట్లాడకుండా ఈ రకంగా తప్పుగా మాట్లాడుతున్నాడు. అంటే ఏదో చేస్తున్నాడు నా అన్వేషణ అని చాలా మందికి క్లియర్గా అర్థమవుతూనే ఉంది. ఇంకోటి ఏంటంటే నా అన్వేషణ సీతాదేవి అండ్ ద్రౌపదికి ఇష్టం చాలా మందికి తెలుసు. అయితే వాళ్ళు ఆ రకంగా ఉన్నారని వాళ్ళకి ఈ రకంగా ఆర్ అనే వర్డ్ అయితే వాడారు. అది నేను చెప్పలేను, ఎందుకంటే అంతటి పెద్ద పదం అది, ఎవరు చెప్పలేని పదం. అటువంటి పదాన్ని అనమాట అతను సింపుల్గా మాట్లాడుతున్నాడు, అసలు సింపుల్గా చెప్పేస్తున్నాడు. అటువంటి దాన్ని అసలు ఆయన ఎక్కడ చదివాడు, ఎక్కడ చదివాడు, నాకు తెలియని చదువా, ఎవరికి తెలియని చదువా అది అని చాలామంది అయితే నా అన్వేషణ మీద వేసుకుంటున్నారు. రీసెంట్గా ఒక కాంట్రవర్సీ అయితే జరిగింది, దాని మీద అనమాట ఆయన సారీ చెప్పినట్టు ఒక వీడియో అయితే చేశారు. అయితే అది సారీ చెప్పినట్టు లేదు, ఏదో తప్పదు అన్నట్టు చేస్తున్నట్టు అనిపించింది నాకైతే. అంటే ఒకేసారి అనమాట అతని డౌన్ ఫాల్ అయితే స్టార్ట్ అయింది. దాదాపు దాన్ని 7 లక్షల మంది దాకైతే చూశారు. అంతమందిలో ఆల్మోస్ట్ ఒక 15K subscribers అయితే ఒకే రోజు వెళ్ళిపోయారు ఆ వీడియో చూడగానే. అతని డౌన్ ఫాల్ అయితే స్టార్ట్ అయింది. అందుకని ఆ పరిస్థితి వచ్చిందని నా అన్వేషణ సారీ చెప్పినట్టు ఒక వీడియో అయితే చేశారు. అది సారీ చెప్పినట్టయితే లేదు. అదే కాకుండా సీతాదేవి గురించి అండ్ ద్రౌపది గురించి ఏ బుక్లో అతను చదివాడు అనేది చాలామంది అయితే పాయింట్అవుట్ చేస్తున్నారు. అతన్ని ఏం చేయాలా అనేది ఎవరికి అర్థం కావట్లేదు. అతని మీద ఇప్పటికే 2 కేసులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు చాలామంది ఇండియన్స్ అలాగే హిందువులు చాలామంది అతని మీద కేసు అయితే పెట్టడానికి రెడీ అవుతున్నారు ఇంకేదైనా వర్డ్ వాడితే. ఇటువంటి రకంగానే ఒకప్పుడేమో దేవుడి మీద ప్రమాణం చేసి నేను ఇక ముందు బూతులు మాట్లాడను, పచ్చిది పచ్చిదిగానే చెబుతాను అనే రకంగా వర్డ్స్ అయితే వాడారు. ఓకే, అది చాలా బాగుంది అనుకునే అసలు ఎక్కడ మొదలయ్యాడో మళ్ళీ అక్కడికే వచ్చాడు. ఈ రకంగా తప్పు తప్పుగా మాట్లాడడం ఎక్కడ నేర్చుకున్నావురా అని నా అన్వేషణ అమ్మ అయ్యల్ని కూడా ఫాలోవర్స్ అయితే తిడుతున్నారు. ఈ రకంగా తిట్టడానికి ఒక కారణం అతనే. ఒక యూట్యూబర్ని యూట్యూబర్ అని గౌరవించడు, అతన్ని తిడతాడు, వాళ్ళ అమ్మని తిడతాడు, వాళ్ళ చెల్లెల్ని తిడతారు. అది కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కలుపుతారు. రీసెంట్గా శివాజీ కాంట్రవర్సీ అయితే జరిగింది. అయితే శివాజీ గారు ఒక వర్డ్ అయితే వాడారు. శివాజీ గారిని పాయింట్అవుట్ చేసి మాట్లాడొచ్చు. శివాజీ గారు చెప్పింది తప్పేం కాదు, కానీ దాన్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడొచ్చు. కానీ వాళ్ళ వైఫ్ని అలాగే వాళ్ళ మదర్ని కలపడం అయితే మంచిది కాదు. కానీ దాన్ని కూడా కలిపాడు నా అన్వేషణ. అదే కాకుండా చాగంటి గారు దీని గురించి మాట్లాడుకున్నాం. ఈ రకంగా కోర్టులో అయినా సరే ఒక పర్సన్ తప్పు చేస్తే ఆ పర్సన్కే ఆ శిక్ష. కానీ నా అన్వేషణ ఒక్కళ్ళ మీద ఆగరు, చాలా మందిని తిప్పేస్తాడు. ఈ రకంగా తిప్పడం కారణంగా, ఈ రకంగా నా అన్వేషణ మాట్లాడడం కారణంగా అతన్ని ఇప్పుడు ఎల్ అని చెప్తున్నారు. చాలా మంది ఈ వర్డ్నే నా అన్వేషణ మీద అయితే వాడుతున్నారు. నా అన్వేషణ అన్నైతే ఒకప్పుడు ఈ వర్డ్ని వాడేవాడు కాదు. తర్వాత తర్వాత అతను ఈ వర్డ్ని వాడటం మొదలుపెట్టాడు. చాలా మంది అప్పుడు ఇష్టపడ్డారు. అంటే అది ఒక లిమిట్ దాకా. కానీ ఇప్పుడేమో అతని లిమిట్ పూర్తిగా మారిపోయింది. ఇండియా గురించి ఇంత తప్పుగా మాట్లాడుతున్నావు, నువ్వు అడ్రస్ పెట్టు, ఇండియా గురించి నీకు తెలిసేలా చేస్తావు అని చాలా మంది అయితే చెప్తున్నారు. ఇంకోటి ఏమో ఒక లేడీ పర్సన్ లైవ్ లో అంటే నా అన్వేషణ ఆ లేడీ పర్సన్ మాట్లాడుతున్నారు. అయితే ఆ లేడీ పర్సన్ ఏమన్నారు అంటే, ఇది రీసెంట్ గా జరిగిన వీడియో కాదు, చాలా కాలం ముందు జరిగిన వీడియో.
అయితే దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే దాంట్లో కూడా ఒక తప్పు వర్డ్ అయితే వాడాడు. ఏంటంటే మన ఇండియా రా అన్నా అని ఆ లేడీ పర్సన్ అయితే చెప్పింది. అయితే ఆ నాన్వేషణ ఏం చెప్పాడు అంటే, నేను ఇండియాకి ఎందుకు రావాలి అని చెప్పలేదు. నేను ఇండియాకి రానమ్మా అని సింపుల్గా చెప్పవచ్చుగా. ఇండియాలో ఏముంది, ప్రతి ఒక్కళ్ళు వేస్ట్ నా కొడుకులు, పొల్యూషన్, రోడ్లు బాగుండవు, ఇల్లు బాగుండవు, ఫుడ్ బాగుండదు, ఇలా ప్రతి దాన్ని పాయింట్అవుట్ చేస్తూ ఇండియా మీద తీసుకొస్తున్నాడు. అయితే ఇండియా వాళ్ళు చూసే దాంతో నేను బతుకుతున్నావు, అది నువ్వు గుర్తుంచుకోవాలి అని చాలామంది మెన్షన్ చేస్తున్నారు. అదే కాకుండా ఇండియన్స్ని చాలా తప్పుగా మాట్లాడుతున్నాడు, నీచంగా మాట్లాడుతున్నాడు. ఇండియన్స్ ఏ రకంగా చేశారో అనేది నీకు తెలుసా? ఇండియాలో ఎటువంటి ఎటువంటి ఐటమ్స్ని కనుక్కున్నారో నీకు తెలుసా? ఇవన్నీ తెలియవు. కానీ వేరే వేరే దేశాలు వెళ్ళి వాళ్ళు ఈ రకంగా చేశారు, వీళ్ళు ఈ రకంగా చేశారు అని చెప్పడం నీకు కరెక్ట్ అనిపిస్తుందా? నీ దేశాన్ని నువ్వు తక్కువగా మాట్లాడుతున్నావు అని చాలామంది చెప్తున్నారు. అసలు నోటికి ఏది వస్తే అది వాడేస్తున్నాడు అని ఇప్పుడు అనమాట సోషల్ మీడియా పూర్తిగా అతనికి ఎగనెస్ట్ అయిపోయింది. నిజంగా అదే రకంగా మాట్లాడుతున్నాడు నాన్వేషణ అన్న, ఇదైతే కరెక్ట్ కాదు. చాలా రకాలుగా ఇది తప్పుదోవ పట్టిస్తున్నట్టు అని క్లియర్గా తెలుస్తుంది. అంటే ఒక విషయాన్ని మనం చెప్పొచ్చు, క్లియర్గా చెప్పొచ్చు, కానీ ఆ విషయాన్ని అతను చేసి చూపిస్తున్నట్టు చెప్తున్నాడు. ఈ రకంగా కొంతమంది తెలిసి తెలియని వాళ్ళైతే ఉంటారు. వాళ్ళకేమో ఇతని వీడియో చూడడం కారణంగా నిజంగా మన దేశం ఈ రకంగా తయారైంది, మన సమాజం ఈ రకంగా తయారైంది, ఇండియాలో హిందువులు ఈ రకంగా తయారయ్యారు అని చాలామంది అనమాట అనుకునే విధంగా ఉంటాయి. అతను చేసే వీడియోలలో కంటెంట్ చూస్తే సినిమాల గురించి ఒక రివ్యూ అయితే ఇచ్చారు. అయితే దాని మీద బ్యాక్ ఫైర్ అయింది. నానమిష గురించి ఏమాత్రం తప్పుగా మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే అతని మీద గౌరవం నాకు అంతలా ఉంది. కానీ అతను చేసే విషయాన్ని చూస్తుంటే అతని గౌరవం పూర్తిగా పోయి అతనికే ఎగనెస్ట్గా మారిపోవాలి అనిపిస్తుంది. ఆ రకంగా నాకే అనిపిస్తుందంటే అతని డై హార్ట్ ఫ్యాన్ నేను, నాకే అనిపిస్తుందంటే చాలామందికి ఇంకే రేంజ్లో అనిపిస్తుందో ఆలోచించండి. చాలామంది హిందువులైతే అతని మీద కేసు పెట్టడానికి రెడీ అయ్యారు, పక్కాగా పెడతారు. ఈ రకంగా అతను మాట్లాడుతూ ఉంటే ఏ రకంగా మాట్లాడినా సరే మాట్లాడడానికి కూడా ఒక హద్దు పద్దు, ఒక లిమిట్ అనేది ఉంటుందన్న. దాన్ని నువ్వు గుర్తుంచుకొని ఇక ముందు చేసే వీడియోలో పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో. నీకు అటువంటి రకంగా మాట్లాడితే వ్యూస్ రావచ్చు, కాకపోతే నీ మీద గౌరవం పోయి నీకే ఎగనెస్ట్ మారుతారు ప్రతి ఒక్కళ్ళు. ఈ విషయాన్ని గుర్తుంచుకో.